మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని దివంగత స్వర్గీయ రాజీవ్ గాంధీ 33వ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బస్టాండ్ ఆవరణలో ప్రయాణికులకు పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు మల్లేశం గౌడ్ మాట్లాడుతూ సాంకేతిక అభివృద్ధికి ఆద్యుడు, పరిపాలనలో సంస్కరణలు తెచ్చిన నాయకుడు, దేశ సౌభ్రతత్వం కాపాడుటకు తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహానీయుడు రాజీవ్ గాంధీ అని, భారతదేశంలో IT రంగంలో విప్లవాత్మక మార్పులు తెచ్చిన ఘనత ఆయనదేనని కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు ముత్యం గారికి గోవర్ధన్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి మహేశ్వర్ రెడ్డి, నాయకులు గజని వెంకట్ గౌడ్, సయ్యద్ అక్రమ్, రూప్లా నాయక్, మహమ్మద్ సమీర్, విఠల్ గౌడ్, మహేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గారి 33వ వర్ధంతి సందర్భంగా కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు కొల్చారం మండల కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వారికి పూలమాల వేసి ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. అలాగే మా కొల్చారం బస్టాండ్ ఆవరణలో పండ్ల పంపిణీ కూడా చేయడం జరిగింది. ఆ రోజు వారు చేపట్టిన టెలికమ్యూనికేషన్ సంస్కరణలు కానీ, ముందు చూపుతో కంప్యూటరీకరణ కానీ, అటువంటి మంచి ఉద్యమ స్ఫూర్తి నాయకుడైన ఆయన ఆశయాలు ఈరోజు మనం నెరవేరుస్తూ కాంగ్రెస్ పార్టీ గత 2014 వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. 10 ఏళ్ల క్రితం మోడీ గద్దెనెక్కి సామాన్య ప్రజలకు కానీ, ఇటు మామూలు వ్యక్తులకు కానీ ఎలాంటి న్యాయం చేయలేకపోయిండు. పెత్తందారులకు, కార్పొరేట్ సంస్థలకే వాళ్ళు రుణాలు మాఫీ చేసి వాళ్ళను మరింత ఎత్తుకు ఎదిగే విధంగా చేసింది తప్ప ఎప్పుడు కానీ గాంధీ కుటుంబం పేద వర్గాలకు, బడుగు బలహీన వర్గాలకు కూడు గుడ్డ మకాన్ అనే నిదానంతో ప్రతి ఇంటికి కాంగ్రెస్ పార్టీ చేపట్టే కార్యక్రమాల ద్వారా లబ్ధి చేకూరే విధంగా వాళ్ళు రూపకల్పన చేయడం జరిగింది. భావి తరాలకు రాజీవ్ గాంధీ ఆశయాలు ఎంతో ముఖ్యమని ఈ రోజు మేము ఆయన స్ఫూర్తితో రాజకీయాలకు రావడం జరిగింది. ముందు ముందు వారి కుటుంబానికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున అండగా ఉంటాం. రాబో కాలంలో వాళ్ళ కుటుంబం నుంచి మంచి ఉన్నత పదవి ఆశీనులు అవుతారని కూడా ఆశిస్తున్నాం.